ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మీ వాహనాల పైన కనుక ఇవి ఉంటే ఒకసారి చూసుకోండి ఇక జైలుకి, ఎందుకంటే కొత్త రూల్స్ అయితే తెలుసుకోండి, వాటి నుండి అయితే మనం కాపాడుకోవచ్చు అనమాట. సో ఇందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో తెలుస్తుందండి. వీడియోని పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇంకా మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చాలామంది వాహనాలపైన రకరకాల స్టిక్కర్లు అయితే ఉంటాయి. కార్లు, బైకులు, ఆటోలు, ఇంకా ఇతర వాహనాలు ఏమి కొన్నా వాటిపై అనేక రకాల స్టిక్కర్లు అయితే అంటించుకొని తిరుగుతూ ఉంటారు. అయితే కొన్ని రకాల స్టిక్కర్లు అంటించుకుంటే మాత్రం ఇక శిక్షలు తప్పవు. ఇంతకీ ఆ స్టిక్కర్లు ఏంటని పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మళ్ళీ చాలామంది కూడా ఆన్ గవర్నమెంట్ డ్యూటీ ఎమ్మెల్యే అని అనాధికారికంగా స్టిక్కర్లు తమ వాహనాలపైన అతికించుకుంటారు. ఇలాంటి స్టిక్కర్లు అతికించుకుంటే ఖచ్చితంగా తీసివేయండి, ఎందుకంటే ఇవి ట్రాఫిక్లో ఉంటే క్రిమినల్ కేసులు తప్పవంటున్నారు ట్రాఫిక్ పోలీసులు. కొంతమంది స్టిక్కర్లు అతికించుకొని చెడ్డ పనులకు పాల్పడుతున్నారని అధికారులు అయితే గుర్తించారు. అందుకే ఇలాంటి వారిపైన ఫోకస్ పెట్టారు. ఎవరైనా ఎమ్మెల్యే ఆన్ డ్యూటీలో ఉన్నటువంటి స్టిక్కర్లు అతికించుకొని తిరుగుతుంటే వారిపైన ఎంవి యాక్ట్ ప్రకారం అయితే ఇకపై కేసులు పెట్టనున్నారు. ఇలా అనధికారికంగా స్టిక్కర్లు అంటించుకొని వాహనాలు నడిపితే ఖచ్చితంగా ట్రాఫిక్ పోలీసులు కేసు నమోదు చేయనున్నారు. గతంలో కొంతమంది వాహన యజమానులు ప్రభుత్వం ఉద్యోగులకు కార్లను అద్దెకు ఇచ్చేవారు. అయితే ఆ కార్లపైన ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అని స్టిక్కర్లు అతికించి వారు అయితే ప్రస్తుతం వారికి కార్లని అద్దెకి ఇవ్వకపోయినా అదే స్టిక్కర్లకు అతికించుకొని కార్లను నడుపుతున్నారు. కారు పైన గవర్నమెంట్ ఆన్ డ్యూటీ స్టిక్కర్లు పెట్టుకొని ట్రాఫిక్ ఉల్లంఘన పాల్పడుతున్నారు. ఇది ఉద్దేశపూర్వకంగా చేసిన ఉల్లంఘన కిందకు వస్తుందని ట్రాఫిక్ ఉన్నతాధికారులు అయితే వార్నింగ్ ఇస్తున్నారు. రీసెంట్గా హైదరాబాద్లో సంతోష్ నగర్ పరిధిలో ఎమ్మెల్యే స్టిక్కర్ ఓ క్యాస్ట్ లీ కారును ట్రాఫిక్ పోలీసులు చెక్ చేశారు. ఆ కారు లోపల ఏకంగా సైరన్ కూడా ఉంది. ఆ కారులో ఎమ్మెల్యేగా ఆయన కుటుంబ సభ్యులు కానీ ఎవరూ లేరు. దీంతో పోలీసులు ఎంక్వైరీ చేయగా వారు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారని తెలిసింది. ఎమ్మెల్యే స్టిక్కర్లు అతికించి చెడ్డ పనులకు చేయడం, అద్దాలకు బ్లాక్ ఫిల్మ్ ఉండడంతో ఆ కారు యజమానిపై కేసు నమోదు చేశారన్నమాట. ఇక ఇలాంటి చర్యలు కనుక స్టిక్కర్లు ఉంటే ఈఎం యాక్ట్ ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం పాటు క్రిమినల్ కేసులు కూడా ఫీల్ చేస్తామని ట్రాఫిక్ ఉన్నతాధికారులు వార్నింగ్ అయితే.